జిల్లాలో పరిశ్రమల స్థాపనకు అన్ని శాఖల సమన్వయంతో పనిచేసి పరిశ్రమల ఏర్పాటు చేసే విధంగా ప్రోత్సహించాలని స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ శివేంద్ర ప్రతాప్ ఆదేశించారు. బుధవారం కలెక్టర్ కార్యాలయంలోని వీడియో కాన్ఫరెన్స్ సమావేశ మందిరంలో సంబంధిత శాఖలతో ఏర్పాటు చేసిన జిల్లా పరిశ్రమల ప్రోత్సాహక మండలి సమావేశంలో అదనపు కలెక్టర్ మాట్లాడుతూ, పరిశ్రమల శాఖ, municipal, BC, SC corporation, pollution control board భాగస్వామ్యంతో పరిశ్రమల స్థాపనకు అన్ని శాఖల సమన్వయంతో పనిచేసి జిల్లాలో విరివిగా పరిశ్రమలు ఏర్పాటు చేసే విధంగా చర్యలు చేపట్టాలని తెలిపారు. పరిశ్రమల స్థాపనకు పెండింగ్ ఉన్న దరఖాస్తులను పరిశీలించి నిబంధనల మేరకు అనుమతులు మంజూరు చేయాలని కోరారు. ఎలక్ట్రికల్ ఇన్స్పెక్టర్ శాఖ మూడు పెండింగ్లు దరఖాస్తులు వెంటనే క్లియర్ చేయాలని ఆదేశించారు. టీ ఫ్రైట్ ద్వారా షెడ్యూల్డ్ కులాల వారికి ట్రాక్టర్ అండ్ ట్రైలర్ వాహనాలు ఇద్దరికి, షెడ్యూల్డ్ తెగల వారికి ఒకటి ట్రాక్టర్, ట్రైలర్ ఒకటి, కార్, మారుతి డిజైర్ ఒకటి వాహనాలకు పెట్టుబడి సబ్సిడీ మంజూరుకు కమిటీలో ఆమోదం తెలిపారు. గ్రీన్ ఇండస్ట్రియల్ సెజ్, పోలేపల్లి సెజ్ లో స్ట్రీట్ లైట్లు పాత వాటి స్థానంలో కొత్తవి, రోడ్ పాచ్ వర్క్ రిపేర్ జులైలో పూర్తి చేయాలని టీజీఐఐసి అధికారులను ఆదేశించారు. కాంపౌండ్ వాల్ పడిపోయిన చోట నిర్మాణం చేయాలని ఆదేశించారు. Open drain pipe line work tender పిలిచినట్లు టీజీఐఐసి అధికారులు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిశ్రమల general manager P Pratap, LDM Bhaskar, TGIIC zonal manager K Nagaraju, deputy director Ganesh, DPO Parthasarathi, motor vehicle inspector Raghu, committee సభ్యులు పాల్గొన్నారు.